హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరు? ఈ హౌసెస్ చూస్తున్నారు కదండి, ఇది వచ్చి కుర్మలగూడ దగ్గర ఉన్న ఏరియా అండి. బాగున్నాయి కదండి హౌసెస్ అయితే. మేమైతే 3 హౌసెస్ అనేది తీసుకున్నామండి. ఇక్కడ రోడ్స్ కానీ వాటర్ ప్రాబ్లం లేదండి, చాలా బాగున్నాయండి. 2,50,000 నుంచి 6 lakhs వరకు అయితే ఇక్కడ హౌసెస్ అనేవి ఉన్నాయండి. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. బెడ్రూమ్, హాలు, 2 బాత్రూమ్లు, కిచెన్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, గుళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ అన్నీ A to Z ఉన్నాయండి. ఇక్కడ ఏది లేదు అనేది అయితే ఏం ప్రాబ్లం ఉండదండి. వాటర్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు. హౌసెస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా హౌసెస్ అనేది సేల్కు ఉన్నాయి ఇక్కడ. చాలా ఫ్లాట్స్ అనేది ఉన్నాయండి. ఇక్కడ ఫస్ట్ ఇచ్చిన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, చూడండి. ఇది ఏరియా అయితే కుర్మలగూడ అంటారండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి.